ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందన్న?
టీఆర్ఎస్ వస్తుందన్న.
టీఆర్ఎస్ పక్కా?
పక్క.
ఎందుకన్నా అంటే ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా.
ఏం చేస్తాడు? అంత సీన్ లేదు. అధికారం ఉంటే అయిపోయినా.
ఉమ్.
అధికారం ఉంటే ఏం చేస్తాడు అన్న?
ఉమ్.
ఏం చేస్తాడు? వంద కోట్లు పక్క వేసుకుని మూడు నెలలకే.
ఉమ్.
ఆ. ఎందుకు?
ఉమ్. ఆ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టిండు, ఉచిత కరెంట్ ఇస్తున్నాడు, సన్న బియ్యం ఇస్తున్నాడు అట కదా.
మొగుళ్ళంతా పొద్దున్న దాకా పనిచేసి ఆటో డ్రైవర్లు అయితే ఎవరైతే మినిమము నెల నెలకు పదివేలు జమ చేసుకొని అప్పుడు తులం బంగారం అరవై వేలు ఉండే, ఇప్పుడు లక్ష పదివేలు అయింది.
ఉమ్. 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 ఉమ్.
వాడు ఫ్రీ బస్ పెట్టి ఒక్కొక్క మెడలో ఐదు తులాలు ఐదు తులాలు రెండు తులాలన్నా పోవచ్చు మినిమం.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు కొనుక్కోవాలంటే వాళ్ళ పరిస్థితి ఏంది?
ఉమ్.
ఏదో హైడ్రా అని పెట్టాడు, హైడ్రా పెట్టి ఏం చేశాడు ఆయన?
ఉమ్. పేద పేద మంచి అక్రమ నిర్మాణాలు ఏమైనా ఉంటే కూలగొడుతున్నాడు అట కదా.
హైడ్రాలో ఒక్క నిమిషం, అక్రమ నిర్మాణాలు ఉన్నాయి ఓకే.
ఉమ్.
అదే అక్రమ నిర్మాణాలు ఎంఐఎం అది చార్మినార్ పక్కన ఉన్నాయి.
ఉమ్.
అక్కడికి వెళ్ళిండు, ఒక ముస్లిం బిల్డింగ్ త్రీ అంతస్తు బిల్డింగ్, నేను లైవ్లో ఉన్నా అక్కడ.
ఉమ్. ఉమ్.
కూలగొట్టడానికి మిషన్లు క్రేన్లు అన్నీ వచ్చినాయి.
ఉమ్.
అక్కడ అయిపోయింది హైడ్రా అంత పాపం. ఒక నలుగురు పిల్లలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఆయన ఒక జమ చేసి జమ చేసి ఆడపిల్లలు చేసుడే ఒక ఎత్తు అయింది.
ఉమ్.
మినిమం ఒక పది లక్షలు జమ చేసుకొని ఇల్లు కట్టుకుండు సూపర్గా, రెండు బాత్రూమ్లు ఒక పెట్టుకొని బెడ్రూమ్ కట్టుకున్నాడు.
ఉమ్. ఉమ్.
అతను ఇల్లు కూలగొట్టినావు అని రోడ్డు మీద ఏడిచిండు.
ఉమ్.
అతను ఉసురు తలగదు ఆయనకు.
ఉమ్.
ఇంకొకటి ముస్లిం అన్నారు, వెళ్ళినాక ఎంఐఎం వాళ్ళు కార్యకర్తలు అందరూ వచ్చినాక నువ్వు బిల్డింగ్ ఎందుకు ఆపాలి?
ఉమ్.
అది కూడా కూలగొట్టాలి కదా, అది కూలగొట్టాలి నువ్వు.
ఉమ్. ఉమ్.
ఓకే, అది అక్రమ నిర్మాణమే కదా, అది కూలగొట్టాలి కదా, మరి అది ఎందుకు కూలగొట్టలేడు?
ఉమ్. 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 ఓన్లీ పేదల ఇళ్ళనే కూలగొడుతున్నారు.
ఏదైనా కూలగొట్టిండు, డబ్బు ఉన్న వాళ్ళ జోలికి పోవట్లేడు.
ఉమ్. ఉమ్.
ఇంకేం ఇంకేం చేసింది కాంగ్రెస్?
ఉమ్. అంటే ఇప్పుడు ఇంకా మంచిగా ఉచిత కరెంటు, రేషన్ కార్డులు గత పది సంవత్సరాలలో రేషన్ కార్డులు వేయలేదు.
అన్న ఉచిత కరెంటు అంటే ఇయ్యు, ఉచిత కరెంటు ఒక బల్బు ఉన్న వాళ్ళకు ముసలోళ్ళకి ఇయ్యు.
ఉమ్. ఉమ్.
పేద పది అంటే ఇప్పుడు మినిమం మినిమం త్రీ ఫిఫ్టీ వస్తుంది నాకు.
ఉమ్.
ఆ త్రీ ఫిఫ్టీ నేను కట్టగలుగుతా, నేను మధ్య తరగతి, నాకు అవసరం లేదు.
ఉమ్.
నువ్వు నువ్వు ఫ్రీ బిల్లు నాకు ఇచ్చి నాకు ఇస్తున్నా పేరు చెప్తున్నావు.
ఉమ్.
కానీ ఇప్పుడు ఉన్నోడికి ఇప్పుడు నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఉన్నది, అలా నాలుగు మీటర్లు ఉన్నాయి, నాలుగు మీటర్లు డివైడ్ చేసిండు, వాడికి ఫ్రీ అయిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంత పెద్ద బిల్డింగ్ ఉన్నోడికి ఉన్నోడికి సేవ్ అవుతుంది, ఇది లేనోడికి సేవ్ కావట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉన్నోడికి సేవ్, లేనోడికి సేవ్ కావట్లే.
ఉమ్. ఉమ్.
ఇయ్యు ఉచిత కరెంట్ ఇచ్చినావు ఓకే, చూడు లేనోళ్ళు అండి వాడు ఏది ఇంటింటి సర్వే చేసి వాడు పూరి గుడిసె ఉందా, వాడి స్తోమత ఎంత, వాడు లేబరా, పాపం అడుక్కుంటున్నాడా, అలాంటి వాడికి ఫ్రీ కరెంట్ ఇయ్యు.
ఉమ్. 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 ఉమ్.
నాలాంటి మధ్యతరగతికి అవసరం లే.
ఉమ్.
పని సోమరిపోతనం చేస్తాను.
ఇది ఇది- ఇది ప్రజాపాలన అట కదనే.
ప్రజాపాలన అని కాదు, తప్పు ఇది. ప్రజాపాలన ఎవరైనా ప్రజాపాలన ప్రజాపాలన కాదు, ఏం కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
టీఆర్ఎస్ వాళ్ళకి ఇంతవరకు ఫ్రీ కరెంట్ కాలేదు, ఎక్కడ కాలేదు.
ఉమ్. ఉమ్.
చూస్తున్నా నేను, మా ఫ్రెండ్ నిజామాబాద్ ఉంటాడు.
ఉమ్. అంటే అంటే పక్కా చెప్పుర్రు అన్న, నిజం చెప్పుర్రి, కేసీఆర్ పాలన మంచిగా ఉందా, రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందా?
ఆరు వందల తొంభై ఆరు వందల తొంభై కేసీఆర్ అన్న అప్పు చేయొచ్చు, ఆయన చేయొచ్చు, లేనోడికి పెట్టిండు అన్న, ఆయన తినొచ్చు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు మన ఇంట్లో నేను కుటుంబం, నేను ఆటో నడుపుతున్నా, రోజుకి రెండు వేలు చేస్తా, అన్ని ఖర్చులు చేసి మా భార్యకి ఎంత వస్తుందని చెప్పా, నేను అన్ని ఎల్లదీస్తా కాబట్టి నా పరిస్థితి నాకు తెలుసు, ఆమె సైలెంట్గా ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
కానీ అన్ని చేసేది నేనే కాబట్టి నేను బయటకు వెళ్ళినా ఇప్పుడు ఇంట్లో టిఫిన్ చేస్తా, హోటల్లో టిఫిన్ చేస్తా, అవన్నీ చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి. తాగుబోతే ఏదో బీడి తాగుతున్నచ్చు, ఇవన్నీ మా వాళ్ళు లెక్క అయ్యారు కదా, చెప్పాం కదా.
ఉమ్.
నేను ఎంజాయ్ చేసినంత వాళ్ళు చేయలేరు కదా.
ఉమ్. ఉమ్. చేయలేరు.
తిన్ను చేసేటోడు ఎప్పుడైనా తింటాడు, తినని కేసీఆర్ పాలనే కరెక్ట్.
ఉమ్. ఉమ్.
ఆయన తిన్నా చేసిండు, మంచి క్లియర్ చేసిండు, బాగా చేసిండు చేసిండు అన్న.
ఉమ్. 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 ఉమ్.
అప్పులు అయినాయి కావా, బరువు ఎత్తుకున్నప్పుడు అవుతాయి
ఉమ్. అదే తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసిండు అని చెప్పేసి అంటున్నారు కదా వాళ్ళు మరి.
అప్పులు అయితే అన్న. ఒక ఫ్యామిలీలో మనం ఐదుగురు ఉన్నాం, ఐదుగురు మనయే కింద మీద అవుతాను.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఎందుకే అంత పెద్ద ప్రపంచం రాష్ట్రాన్ని వెళ్ళేటోళ్ళు కాదా?
ఉమ్.
అయితే అప్పులు అయితే ఖచ్చితంగా అయితే కావని ఎవరన్నారు?
ఉమ్. ఉమ్.
ఒక సంవత్సరం వెళ్ళాలంటే లక్ష రూపాయలు అప్పులు అయితేనే మనకి.
ఉమ్.
ఇంకా భయ రాష్ట్రం మొత్తం వెళ్ళాలంటే కావా అప్పులు అయితే?
ఉమ్.
అక్కడ పని చేసిండ్రు కదా, చేసింది కనబడుతుంది క్లారిటీ.
ఉమ్. ఉమ్.
నువ్వు చేసింది ఏంది?
ఉమ్. ఉమ్.
టీఆర్ఎస్ చేసింది ఏంది?
ఉమ్.
ఫ్రీ ఫ్రీ ఇప్పుడు మహిళలు రెండు వేలున్నర ఇస్తా అన్నారు, ఇచ్చిరా?
ఉమ్.
అలాంటివి ఇస్తే తులంబంగా మినిమం అలాంటివి ఇస్తే ఓకే.
తులం బంగారం. ఉమ్.
అలాంటివి ఏమి ఇచ్చారు?
ఉమ్.
ఆ ఇచ్చిన నోట్ల మన్ను కొట్టి పక్కకు వచ్చింది. కానీ
ఉమ్. అంటే రైతులకు మంచి చేస్తున్నారట కదా వీళ్ళు.
ఏం చేసిర్రు అన్న? ఒక రైతు బంధు రానే రాలే.
రైతులకు ఉమ్.
మాకు పొలం ఉంది ఉంది రైతు బంధు రానే రాలే ఒక పొలం ఆఫ్ చేసి పడేసిండు.
ఉమ్. నీకు కూడా పొలం ఉందా? ఉమ్. ఉమ్.
ఇంకేం చేస్తాం?
ఉమ్. ఉమ్.
రైతు బంధు రాలే ఒకది, మొన్న పడ్డది రైతు బంధు.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఇక్కడ మాగంటి సునీత గారు గెలిచే అవకాశం ఉందా, నవీన్ యాదవ్ గెలిచే అవకాశం ఉందా?
అన్న రాజకీయం చెప్పలేం కానీ, అదే చెప్పలేం కానీ మ్యాక్సిమం అయితే టీఆర్ఎస్ వస్తే పక్క అంతే.
ఉమ్. కేసీఆర్ పాలన మంచిగా ఉందా, రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందా?
కేసీఆర్ పాలన మంచిగా ఉండాలి మనకి.
ఏం చేసిన రేవంత్ రెడ్డి?
ఏం చేయలేడు అన్న. అయ్యో ఇస్తా అని చెప్పి పది మందికి ఇస్తుండు, ఇచ్చిన వంద మందికి చూపిస్తుండు, ఆ చెక్లు చూపిస్తుండు, అవి రియల్ ఒరిజినల్ కూడా తెలియదు మనకైతే.
ఉమ్. ఉమ్.
అన్ని కేసీఆర్ అయితే అన్ని అందిండే, రైతు భరోసా అన్ని అందిండే.
ఉమ్. అదే రేవంత్ రెడ్డి మంచిగా మ- మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నాడు, ఆ, ఆ, ఉచిత కరెంట్ ఇస్తున్నాడు.
అవి మహిళలే తిడుతురు కదా, మహిళలే తిడుతురు కదా, మాకు ఎందుకు ఇచ్చిన హాస్పిటల్ హాస్పిటల్కి ఇస్తాను ఒకటి అవుతారు అన్న, బస్సు ఎవరికి ఏం ఫరక్ పడదు.
ఆ. ఉమ్. ఆ, ఉచిత కరెంట్ ఇస్తున్నాడు కదా మీ అసలు వాళ్ళకి మంచి రెండు వందల యూనిట్ల కరెంట్.
ఎవరికి ఇస్తున్నా అన్న? అన్న ఐదు వందలు గ్యాస్ అన్నాడు, అది కూడా పోయింది, లేదు సేమ్ గ్యాస్ అదే తీసుకుంటుండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కరెంటు కూడా కొంతమందికి వస్తుంది, నైంటీ నైన్ పర్సెంటేజ్ మందికి లేదు, వన్ పర్సెంటేజ్ మందికే ఉంది కరెంట్.
ఉమ్. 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 కాదన్న, కేసీఆర్ అప్పుల పాలు చేసిపోయింది కాబట్టి ఉన్నారని.
చెయ్యలేడన్నా అంతా అట్లా డ్రామా అంతా, కానీ మొత్తం ఇదే బీఆర్ఎస్ మంచి.
ఉమ్. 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 అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ లో మాగంటి గోపినాథ్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు, రోడ్లు వేసిండు, డ్రైనేజ్లు వేసిండు ఎందుకన్నా?
నేను ఒక జూబ్లీహిల్స్ అన్న, మొత్తం తెలంగాణ నుంచి చూసుకుంటే అయితే కేసీఆర్ బెటర్.
ఉమ్.
అన్నీ చేసి ఆయన ఉన్నప్పుడు ఏడా ఏం ప్రాబ్లం రాలేవు, అన్నీ మంచిగా అయినాయి.
ఉమ్. ఉమ్.
ఈయన ఉన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఇప్పుడు మళ్ళీ జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ గెలవాలంటారా లేకుంటే కాంగ్రెస్?
బీఆర్ఎస్ఏ.
ఉమ్. ఎట్లుంది బి- ఆ ఉప ఎన్నికల వాళ్ళు గెలుస్తారు?
ఇప్పుడు ఇది ఎట్లా ఉందన్న, ఇప్పుడు చూడడానికి అందరూ వర్క్ వర్క్లో పనిచేస్తున్నారు అందరే, టీఆర్ఎస్ వాళ్ళు కూడా చేస్తున్నారు, వీళ్ళు కూడా చేస్తున్నారు.
ఉమ్.
లాస్ట్ మూమెంట్లో ఎవరు చేస్తారు చెప్ప చెప్పలేం, చెప్పలేం. పబ్లిక్ The moment ఎక్కడ దిక్కు పోతే చెప్పలేం.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు మీరు కూడా పబ్లికే కాబట్టి మీరేమనుకుంటున్నారు?
అదే నేను ఏమంటున్నా అంటే మనం అందరూ పబ్లిక్, ఈయన పబ్లిక్, నేను అందరూ పబ్లిక్.
ఉమ్. ఉమ్.
మన ఇప్పుడు మేము మా ఒపీనియన్ ఏముంటుంది అంటే చూస్తాం, ఇప్పుడు ఇంతకుముందు కేటీఆర్ వాళ్ళు ఎట్లా పనిచేసారు, ఇప్పుడు ఈయన కొత్తగా వస్తున్నాడు, ఈయన ఎట్లా పనిచేస్తాడు, అది ఆలోచించుకుని పనిచేస్తారు కదా.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు సీనియర్ సీనియరే, junior junior,
Hundred percent.
ఉమ్.
ఇప్పుడు నేను ఒక ఉద్యోగం చేస్తున్నా, సీనియర్ మనిషికి జూనియర్ మనిషికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఉమ్. చాలా ఉంటుంది.
కాబట్టి అది కూడా ఆలోచిస్తారు పబ్లిక్.
ఉమ్.
ఇప్పుడు పబ్లిక్ కూడా వాళ్ళకన్నా ఎక్కువ పబ్లిక్ కూడా హుషారు ఉన్నారు ఇవాళ కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదా మీకు అంతా ఎరక ఉంటుంది, మీరు మీకు అంత ఏం ఎరకలేదు సంబంధం, మీకు కూడా ఎరక ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పలేము, ఆయన కూడా చాలా వర్క్ చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్. ఈసారి అవకాశం ఇస్తారా నవీన్ యాదవ్కి మరి?
ఇంకొకటి ఏమన్నా అవకాశం ఇస్తారు, కానీ వాళ్ళు కూడా కొంచెం మంచిగా చూసుకుని పనిచేస్తేనే మంచిగా.
ఉమ్.
ఇప్పుడు ఇంతకుముందు కేటీఆర్ ఉండే, కే కేసీఆర్ ఆయన మన మస్జిద్లో ఇమాములకు అది ఈ పింఛన్లు అవి అన్నీ సీనియర్ సిటిజన్లకు పింఛన్ అందరికీ మంచిగా చూసుకొని వచ్చాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వీళ్ళ పరిపాలన వచ్చింది కాంగ్రెస్ వాళ్ళు, ఆ రెండు వందల రెండు వేల ఐదు వందలు ఇస్తా అని అది నమస్కారం చెప్పి అంతే సంగతి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా ఎన్నో ఉన్నాయి అవి. ఏదో
ఇస్తుండే కదనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మీకు
అరిణ్యమ బాసుకున్న వరద పట్టుకు ఊకిన అన్నమే అంటే అన్న అమ్మ దగ్గర పోతా అంటే ఊకిన ఉరుకుతుంది ఉరుకుతుంది అది అది ఎందుకు పోయి సీనియర్ సిటిజన్లకు ఇవ్వాలి.
ఆ. ఆ.
అది
ఉచిత ఉచిత కరెంట్ ఇస్తున్నారట కదా, రెండు వందల యూనిట్ల కరెంట్.
ఎవరికైనా వచ్చిన వాళ్ళకు వస్తాయి. చిన్న ఇల్లు చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళకు ఏదో వాళ్ళు చూసుకుంటా చూసుకుంటా చేస్తే వాళ్ళకు వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు వందల ఇరవై మందికి ఇస్తే పెద్ద సుధారకం కాదు అది.
ఉమ్.
వింటున్నారా మీరు?
ఉమ్.
వందల ఇరవై మందికి ఇస్తే పెద్ద సుధారకం, వందల యాభై శాతం డెబ్బై శాతం ఇస్తే మీరు ఇచ్చినట్ల మనం తీసుకున్నట్ల అది ఒక మన.
ఉమ్. ఉమ్. సన్న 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 బియ్యం వస్తలేవా మీకు?
అరే వస్తుంది, మాకైతే వస్తున్నాయి కానీ వస్తున్నాయి. ఇప్పుడు మొన్నటి నుంచి వస్తున్నాయి సన్నబియ్యం. సన్నబియ్యం ఎప్పటి నుంచి వీళ్ళు వచ్చి రెండు సంవత్సరాలే సన్నబియ్యం ఇప్పుడు వచ్చాయి. మా అంటే రెండు మూడు నెలలు అవుతుంది అంతే.
ఉమ్. ఉమ్.
అప్పుడు అప్పుడు అంతకుముందు అడ్డగోలుగా బియ్యమే లేదా?
ఉమ్. అంటే గ- గత పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇవ్వలేదట, ఇప్పుడు కొత్తగా ఇస్తారు కదా రేషన్ కార్డు.
అయ్యో ఇది లేకపోతే ఎట్లాపా? మీరు రెండు సార్లు మీరు ఓటు వేసిరు, కాంగ్రెస్కు ఓటు వేసిరు, మీరు అంత పని చేయలేరా?
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము వాళ్ళు వేయలేరు, మేము ఇస్తున్నాము రేషన్ కార్డు అంటే ఏమన్నమాట అది కొంచెమన్నా చేయాలి కదా.
ఉమ్.
ఇప్పుడు మీరు నేను మీ దగ్గర పనిచేస్తున్నా బా, మీరు నాకు జీతమేరా?
ఉమ్. ఇస్తాం.
అంతే కదా, మేము రేషన్ కార్డు ఇచ్చినాము అంటే మరి మీరు వచ్చిర్రు ఇస్తా అని, మీరు అది కూడా ఇవ్వకపోతే ఎట్లా?
ఉమ్. ఉమ్. ఉమ్.
అది చెప్పకూడదు.
ఉమ్.
మేము కూడా ఏమేమి ఇచ్చారు వాళ్ళు ఏమి ఇచ్చారు ఎట్లా చేస్తున్నారు అంటే వీళ్ళు కూడా కొంత మంచిగా జాగ్రత్తగా పనిచేయరు.
ఉమ్.
నా లెక్క ప్రకారం అయితే కేసీఆర్ పన్నెండు సంవత్సరాల పరిపాలన చేసిండు, ఆయన లాగా పరిపాలన రేవంత్ చేస్తుండొచ్చు, కానీ రేవంత్కు కాలు గుంజేటోళ్ళు చాలా మంది ఉన్నారు, రేవంత్కు చేయనీకి ఇస్తలేరు.
ఉమ్. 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 ఉమ్.
బస్ కథం. ఇంతకు ముందు అయితే కేసీఆర్ మన ఓన్ ఉండే, ఇది నేను చేస్తా చేస్తా ఈ పథకం ఇస్తా ఇస్తా.
ఉమ్.
ఇప్పుడు ఈయన ఒక పథకం ఏనికి పోతే ఒకవా నీకేమరక కూర్చో, ఇక అందరి మాట వినాలి, అయినా ఒకే కూర్చోవాలి, గట్ల అవుతుంది సంసారం అంతే.
ఉమ్. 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 హైడ్రా హైడ్రా గురించి ఏం చెప్తావే?
ఇక హైడ్రా గురించి అది ఆయన కెరక, మన రంగనాథ్ కెరక, మన రేవంత్ రెడ్డి సార్ కెరక.
రంగంలో. ఉమ్.
ఎందుకంటే హూ అంటే పోయి బుర్రు బుర్రు డుర్రు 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 చేసిరి, అసలు డేస్లో అసలు చేసిరు కదా, ఇప్పుడు వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఎఫెక్ట్ ఇప్పుడు పడుతుంది బరాబర్, కొంచెం పడుతుంది అన్న.
హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు నాకు ఎప్పుడో నువ్వు రాలేదు రాయి తీసుకుని కొట్టినావు, నా మైండ్లో ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
నువ్వు ఎప్పుడు నాకు కొట్టినావు కదా, నువ్వు ఎప్పుడు నాకు రాయి తీసుకుని కొట్టినావు, నాకు యాది ఉంటుంది.
మంచి మంచి ఎగ్జాంపుల్ చెప్పినావు.
అరే ఒకసారి రాయి తీసుకుని కొట్టిన అబ్బాయినా అది ఉంటుంది. గరీబులకి ఏం కావాలన్నా ఒక మన కొలువులు ఇయ్యరు వీళ్ళు ఒకటి. రెండవది ఏదో బతకదానికి అదో ఏదో కొంచెం మంచిగా ఇవ్వాలి, గుడిసెనో బుడిసెనో ఇల్లు ఉంటుంది దానికి మంచిగా ఉండాలి, అది గరీబులకు ఇచ్చేది. దానికన్నా తక్కువ ఏమి ఇస్తున్నారు గరీబులు కదా, ఏమి ఇస్తున్నారు ఇప్పుడు? అది హైడ్రా హైడ్రా అని చేసి చాలా మందికి ఎఫెక్ట్ పడేది గరీబులకు. ఒక ఒక్కొక్కది ఇల్లు పలగొడితే ఎంత ఇది అవుతుంది అన్న. ఇప్పుడు వాడు బండి బండి దొబ్బు అది దొబ్బు కూరగాయలు అమ్ము ఇల్లు కట్టుకున్నారు, ఏదో బఫర్ జోన్ అఫర్ జోన్ డఫర్ జోన్ అని గప్ప గప్ప కొట్టి బఫర్ జోన్ ఇప్పుడే వచ్చినా లేదా, బఫర్ జోన్ ఇప్పుడే వచ్చినా. ఇంతకుముందు ఇప్పుడు నాది డెబ్బై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు బఫర్ జోన్ చూడలేను నేను, ఇప్పుడే బఫర్ జోన్ చూస్తాను. ఎఫ్టీఎల్ ఇప్పుడే చూస్తేనే, ఇంతకుముందు ఎఫ్టీఎల్ లేకుండా ఒక మాట అది చేసేది ఉండే. ఇప్పుడు కొందం కొందరు కొంచెం కడుతున్నారు అనుకోండి ఇల్లు, అప్పుడే మీరు వచ్చి ఇది చేయాలి, అరే ఇది బఫర్ జోన్ రా, ఇది ఎఫ్టీఎల్ రా, కట్టకూడదురా అంటే ఏం పడకపోతుంది. పోతే నాకు పది రూపాయలు పోతాయి అబ్బా, నేను వంద రూపాయలు పెట్టుకుని ఒక మాట్లాడు, వంద రూపాయలు పెట్టుకుని ఖర్చు పెట్టుకున్న తర్వాత వచ్చి నువ్వు ధనమని గుంజేస్తే అది ఎంత పట్టి పడుతుంది? చాలా అది తప్పు, అది తప్పు.
సో ఏం చెప్తావు ఫైనల్ గా, రేవంత్ రెడ్డి కేసీఆర్?
ఇప్పుడు నా లెక్క ప్రకారము మూమెంట్ పట్టి ఎట్లా ఉంది అంటే కేసీఆర్కి దెబ్బటట్లు ఉంది బస్ అది. ఇప్పుడు కేసీఆర్ దెబ్బట్టాడు.
జూబ్లీ హిల్స్ లో కూడా కేసీఆర్
ఎందుకంటే ఆయన ఒక ఒకవేళ లెక్క చూస్తే ఇప్పుడు తిని తిన తినలేదు అని అనకూడదు, చాలా చేసాడు ఆయన. ఇప్పుడు దసరాకు వాళ్ళకు బట్టలు, మా రంజాన్కు క్రిస్టియన్లకు ఏదో అంత పింఛన్లు గింఛన్లు అవి అన్నీ ఇచ్చిండు పాపం. గరీబులకి ఏం కావాలి
అంతే,
దాంట్లో సుఖం ఉంటాడు వాడు. గరీబులకు కొల్లు ఇచ్చిర్రా ఎవరు ఇవ్వలేరు. దాంట్లో సుఖం బతుకుని రైతు బంధువులు, రైతు బీమా, కిసాన్ చచ్చిపోతే ఐదు లక్షలు అన్ని అంతా ఇచ్చాడు పాపం. లేదే అనకూడదు. మళ్ళీ ఇప్పుడు రెండు వేలు ఇల్లు ఇస్తాను, నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు వస్తున్నారు వాళ్ళు పాపం. కిసాన్ ముసలోళ్ళకు వస్తున్నాయా?
షాదీ ముబారక్ పడుతుందా?
ఇంకా ఏమో ఇప్పుడు పడితే మూడు సంవత్సరాలు ఆ పిల్లవాడు, ఆమె పెళ్ళి అయింది అనుకో, పెళ్ళి అయి పిల్ల తీసి సంకలు పెట్టుకుని పోయిన తర్వాత షాదీ ముబారక్ పైసలు వస్తాయి. అవునా?
పడతలేవు షాదీ ముబారక్
వస్తే అమ్మ లేటు, లేటు, అది నేను అనేది లేటు వస్తే అనా. ఇప్పుడు నాకు ఆకలి అవుతుంది ఒక మాట అంటున్నా, నేను ఆకలి మొత్తం ముడిచిపోయిన తర్వాత అన్నం పెడతా అంటే ఎట్లా చెప్పు నువ్వు.
ఆకలి ఉన్నప్పుడే తింటేనే కడుపు నిండుతుంది.
అప్పుడు అది షాదీ ముబారక్ పైసలు పెళ్ళి అయిన తర్వాత ఒక సంవత్సరం లోపల, ఒక ఆరు నెలల లోపల ఇస్తే ఏమన్నా అప్పులు బొప్పులు తీసుకున్నవానికి నేను ఇస్తా, నేను మంచిగా అంటే సార్ ఇచ్చిండు సార్ ఇచ్చిండు అని నేను ఖుషి ఖుషి ఉంటా. ఆ బిడ్డకు పెళ్ళి పిల్లలు అయిపోయి, పిల్లలైనప్పుడు ఆ పిల్లని ఎత్తుకుని పోతున్నాను, నా షాదీ ముబారక్ పైసలు వచ్చాయి లాభం. ఆ మితికి మితి మితికి మితి కట్టుకుని వాడు చావాలి. వచ్చిన లక్షల రూపాయలు ఆ మిత్తిని కట్టాలి అంతే కదా.
చేస్తున్న వీళ్ళు పరిపాలన కానీ రేవంత్ చేస్తున్నాడు అబ్బా లేదా రేవంత్ గుంజేటోళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు రేవంత్ గుంజేటోళ్ళు. కేసీఆర్ పరిపాలన చాలా మంచి.
అన్ని మంచి పనులు చేసిండు. మేము కేసీఆర్ వస్తాడని అనుకుంటున్నాం.
ఉమ్. రేవంత్ రెడ్డి ఏం తక్కువ చేసిండమ్మా? మంచిగా ఉచిత బస్సు ఇచ్చిండు కదా మీకు.
రేవంత్ రెడ్డి ఒక బస్సు ఒకటే ఇచ్చిండు, ఏమి ఇచ్చిండు? ఏదన్నా అన్నయ్య ఒకటన్నా ఇచ్చిండా?
ఉమ్.
ఏం చేసిండు?
ఉమ్.
మహిళలకి ఏం చేసిండు? ఎన్నో చెప్పిండు, రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆ పిల్ల ఇప్పుడు ఒక కళ్యాణ లక్ష్మి ఉంది, ఎవరికి వస్తలేవు కదా.
ఉమ్.
అంతకుముందు కేసీఆర్ ఇచ్చిండు, తులం బంగారం ఇస్తా అన్నాడు.
తులం తులం బంగారం ఇస్తాను. ఉమ్.
ఒక్కటి కూడా ఇలా ఒక బస్సు పెట్టిండు అంతే. ఆ బస్సులు కూడా ఇప్పుడు తక్కువ ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు మనం ఎటన్నా పోవాలంటే కూడా టైంకి వస్తలేవు.
ఉమ్.
ఏం చేసిండు రేవంత్ రెడ్డి?
ఉమ్. ఎట్లుండమ్మా కేసీఆర్ ఉన్నప్పుడు?
మా కేసీఆర్ అన్న అప్పుడు నీళ్ళకు మస్తు ఇబ్బంది ఉండే. ఒక్కొక్క బిందె ఎక్కడికి వెళ్ళో సుట్టవాట చేసుకొని నెత్తిలు ఎత్తుకొని వద్దుము.
ఉమ్.
నీళ్ళ సౌత ఇంటింటికి నల్లలు పెట్టిండు.
ఉమ్.
ఊర్లలో కూడా వ్యవసాయం పనులు చేసే వాళ్ళకు మంచిగా నీళ్ళు ఇచ్చిండు.
ఉమ్.
అన్ని మంచి పనులు చేసిండు పదేళ్ళ నుంచి.
ఉమ్. ఉమ్.
మేము మేము కేసీఆర్కే చేస్తాం.
ఉమ్. రేవంత్ రెడ్డి వచ్చిన కాంచెలు ఏం మంచిగా లేదంట. ఉమ్.
కొట్లాటలు లొల్లులు అసలు భయమే ఉండదు.
ఉమ్.
అంతకుముందు ఇంత కూడా భయం లేకుండే, మా అన్న మాకు అండు ఉన్నట్టు ఉండే.
ఉమ్.
ఇప్పుడు కొంచెము బయటకు పోవాలన్నా భయమే ఉంది.
ఉమ్. అంటే అది సన్న బియ్యం వస్తున్నాయా అమ్మ?
సన్న బియ్యం మాకు రేషన్ కార్డు రాదు అంకుల్ జాబు, మేము కార్డు తీసుకోలే.
ఉమ్. ఉమ్.
తెచ్చుకునేటోళ్ళు తెచ్చుకుంటారు, ఇస్తారు బియ్యం.
ఉమ్.
బియ్యం అయితే తెచ్చుకుంటారు.
ఓవరాల్ గా బీఆర్ఎస్ పార్టీ మంచిగా ఉందంటారు. నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్ అంటే ఇంకా తెలియదు, చెప్పలేము ఇక.
ఉమ్.
వాళ్ళకు ఉండేటోళ్ళు ఉంటారు కదా, వేస్తారు.
ఉమ్.
ఎవరి అదృష్టం ఉంటే వాళ్ళకి వెళ్తారు నాయన.
ఉమ్.
ఏం చేస్తాం, ఎవరైనా కూడా పని చేసిన దాన్ని బట్టి ఉంటది.
అంటే న- నవ- ఆ, అంటే నవీన్ యాదవ్కి అవకాశం ఉందా లేకపోతే సునీత గారికి అవకాశం ఉందా?
ఏమో మరి మనం అట్లా చెప్తే ఎట్లుంటది, బాగుంటది కదా.
అంటే ఎవరు మంచి, ఎవరేం అభివృద్ధి చేసారని?
ఎవరంటే ఇక ఎవరికి వీలైతే వాళ్ళే వస్తారు.
ఉమ్.
మంచి పని చేసిన వాళ్ళు తప్పకుండా వస్తారు.
అదే అంటే మీ- మీ అందాజ ఎవరు మీకు మంచి పని చేస్తారు అనిపిస్తుంది?
మా గోపీనాథ్ అయితే కొంచెం చేసిండు చేసిండు ఆయన అయితే.
ఉమ్.
మరి నవీన్ యాదవ్ గెలిస్తే గెలవచ్చు, ఆయన చేసిన పనులు ఆయన కూడా ఉండొచ్చు.
నవీన్ యాదవ్ గెలిచే అవకాశం.
కానీ ఎవరి అదృష్టం ఉంటే వాళ్ళు వస్తారు పెట్ట మనం.
ఉమ్. అంటే కే కేసీఆర్ పాలన మంచిగా ఉండనా, రేవంత్ రెడ్డి పాలన మంచిగా?
కేసీఆర్ పాలనే మంచిగా ఉంది.
ఏముందమ్మా ఇప్పుడు మంచిగా మీ ఆడోళ్ళకు ఫ్రీ బస్ ఇచ్చిండు, ఉచిత
ఫ్రీ బస్ ఒకటి ఇచ్చిండు, సస్తుండ్రాడు బస్సు పోవాలంటే చచ్చిపోతున్నాం.
ఉమ్, ఉచిత కరెంట్ ఇచ్చిండు కదా అమ్మ, రెండు వందల యూనిట్ల కరెంటు.
ఆ కరెంట్ ఆయననే ఇచ్చిండు, కేసీఆర్ ఇచ్చిండు.
ఉమ్, ఎవరు? కేసీఆర్ ఇచ్చిండా?
ఆ కేసీఆర్ ఇచ్చిండు, నల్లదైనా కరెంట్దైనా ఆయననే ఇచ్చిండు. కానీ అప్పటి పాలన వేరున్నదిలే, వీళ్ళంటే చేస్తా ఉండొచ్చు, ఆయన కూడా మంచి పనులే చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ఇప్పుడిప్పుడే కాబట్టి
అమ్మ ఉచిత ఉచిత రేషన్ రేషన్ కార్డులు ఇచ్చినట్టు, ఉచిత రేషన్ బియ్యం, సన్న బియ్యం ఇస్తుండగా.
ఆ ఇస్తుండు. మరి వస్తాడొచ్చు ఆయన కూడా, చెప్పలేము.
ఉమ్.
అనుకుంటారు ఒకటి అనుకుంటారు ఒకటి అవుతుంది.
జ- జనాల మైండ్లో ఏముంటుంది?
ఆ తెలియదు, అది మనం చెప్పలేము కానీ కిస్మత్ అది మనం చేసే పనులను బట్టే ఉంటది ఏదైనా.
ఎవరు కనిపెట్టరు. ఉమ్. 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 అంటే ఇప్పుడు ఆ పనులు ఎవరు మంచిగా చేస్తున్నారు అని అడుగుతున్నా.
ఆయన ఉన్నప్పుడు అయితే మంచిగానే చేసిండు కేసీఆర్.
కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలవదంటారు.
ఉమ్, గెలిస్తే గెలవచ్చు, పోతే పోవచ్చు, దాని ఏమున్నది. ఇంకున్నది కదా ఇంకొక ఎవరికైతామంటే చెప్తాం అనైనా చెప్తే ఇక ఓటేసుడు ఏం లాభం.
మరి ఓ- ఓ- ఓటు ఎవరికి వేస్తారు? ఉమ్.
గెలిస్తే గెలవచ్చు యాదవ్ కూడా, కానీ చెప్పలేం.
ఉమ్.
నేను అనుకుంటున్నా మరి జూబ్లీహిల్స్ వాళ్ళకే వస్తదేమో అని అనుకున్నా.
ఎవరు ఎవరికి?
అదే సునీత, ఆమె పేరేదో, ఆ, ఆమె ఆమెకు వస్తదేమో అని.
సునీత.
ఎందుకంటే గోపీనాథ్ కొంచెం చేసిండు కదా రోడ్లని గవని గవని, ఆ, ఆయన చేసిండు.
ఉమ్. అది కూడా ఆయన చేసినాయి కదా.
ఇది బ్రిడ్జ్ కూడా చే- చేసి చేపించిండు.
ఉమ్. ఓటు వేసి ఆడ ఓటు అది ఆధార్ కార్డు పట్టుకొని పోయి ఆడ ఓటు వేసేదాకా తెలియదు.
తెలియదు మరి అప్పుడు ఎట్లుంటుందో కూడా తెలియదు.